ప్రజా సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు రుద్రంగి మండల కేంద్రంలోని శుభం గార్డెన్ లో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు రేషన్ కార్డు ఒక గుర్తింపు కార్డుగా మారిందన్నారు నూతన రేషన్ కార్డులు మంజూరు చేయడం ద్వారా పేదలకు అదనంగా రేషన్ అందుతుందని అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంద్రమ్మ రాజ్యంలో పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని అన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ సంక్షేమ పథకాలు అందకుండా అడ్డుకున్నారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఫీజు రియంబర్స్మెంటు పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా తదితర పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య మాజీ సర్పంచ్ తరే ప్రభాలత మనోహర్ మాజీ ఉప సర్పంచు గంగమల్లయ్య మండల అధ్యక్షులు ఉత్తుమ్ జలపతి గ్రామశాఖ అధ్యక్షులు సామా మోహన్ రెడ్డి నాయకులు ఎర్రం గంగనసయ్య గడ్డం శ్రీనివాస్ తర్రలింగం మడిసెటి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు ఇది కదా పేద ప్రభుత్వం చెప్పడానికి నిదర్శనంగా చెప్తా ఉన్నాం పేద ప్రభుత్వం ఇలా ఉంటుందని చెప్పే విధంగా జరిగేటువంటి ఈ ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తద్వారా ఆ కుటుంబానికి ఒక ఆత్మ గౌరవాన్ని పెంపొందించిన వాళ్ళు అవుతున్నాం ఆ కుటుంబానికి ఈరోజు రేషన్ కార్డు లేదనేటువంటి ఆందోళన పోగొట్టిన వాళ్ళు నాకు రేషన్ కార్డు వేసినప్పుడు ధీమానం కల్పించినప్పుడు ప్రభుత్వం ఏదైనా ఉంటుంది రేవంత్ సర్కార్ ఇంద్రమ్మ సర్కార్ మన సర్కార్ నాకు సందర్భంగా చెప్పే కార్యక్రమాలు చేస్తున్నాం నేను కోట్రాపేట వెళ్ళినా చంద్రుడికి వెళ్ళినా నిన్న వేరులో ఉన్న ఇతర ప్రాంతంలో ఆ కుటుంబాల్లో రేషన్ కార్డు పొందినప్పుడు ఆనంద బాస్వాల్ ఆనందోత్సవాలు హ్యాపీగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మమతాని అంటుంది ధర్మానంలో ఏం లేదు నా పెళ్ళై రేషన్ కార్డు లేదు నాకు ఇద్దరు పిల్లలు రేషన్ కార్డు లేదు కానీ ఈరోజు ఈ ప్రభుత్వం కానీ చాలా ఉండగానే నాకు వచ్చింది నా పిల్లలకు వచ్చింది రేపు వచ్చిన కర్తవ్యం రాబోతుంది ఇలాంటి ప్రభుత్వం ఉండాలని తీవ్ర ఇస్తున్న సందర్భం చూస్తే అక్కడే మౌని గారు ఒక అమ్మాయి అంటుంది ఆ రేళ్ళైన పెళ్ళై నాకు లేదు రేషన్ కార్డు నా కోరుకు రేషన్ కార్డు లేదు ఈరోజు ఇందర రాజ్యంలో నాకు రేషన్ కార్డు వస్తుందని చెప్పండి ఎందుకు నరసింగ్ పోవాలి కదా అదే విధంగా వాళ్ళ యొక్క భావాలను కడుపులో నుంచి వస్తున్నటువంటి ఆనందాన్ని పదిహేను నుంచి పడ్డ కష్టాన్ని సందర్భం చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇంతకంటే పేదలు చేసేటువంటి సంతృప్తి ఎక్కడ ఉంటుందని చెప్పని అందుకే ఆనందపడేటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తాం రేవంత్ రెడ్డి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సందర్భం చెప్తూ పది రోజులు ఇవ్వని వాళ్ళు ఇవ్వరు ఇవ్వలేకపోయారు ఇచ్చే అమృతించ పోయి నేను కూడా అప్పుడప్పుడు ఇచ్చిన చెప్పేట మాట అంటున్నా మాట నేను విన్నా ఎక్కడో చూసినా జగన్ మీరు ఇచ్చిన అయితే పద్నాలుగు డెబ్బై ఐదు మంది